వాస్తవం ఈ మైనార్టీస్ పరిస్థితి ఏ విధంగా ఉందంటే పేరుకు నవాబులుగా మిగిలిపోయారు, ఉన్నది మొత్తం ఏమి లేకపోయింది. జమీందారులు వీళ్ళే, జాగీర్దారులు వీళ్ళే. కాకపోతే ఈరోజు వీళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఏదైతే సార్ ఏదైతే Sachar committee report, Ranganatha commission report, it's clearly indicates that ఈ కమ్యూనిటీ ఈరోజు 2 లక్షల కన్నా తక్కువ దయనీయ పరిస్థితిలో ఉంది.
మీ పేరు కూడా షాజహాన్.
వీళ్ళ పరిస్థితి ఆర్థికంగా చాలా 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 కుదించిపోయింది. దానికి ఈరోజు వీళ్ళ దగ్గర వక్ఫ్ ప్రాపర్టీస్ ఉన్నాయి కానీ పేరుకు మాత్రమే ఉన్నాయి కానీ ఎక్కడ కూడా ప్రాపర్టీస్ లేవు. ఉన్న properties notified, absolute gazette notified properties ఇవి, కాకపోతే వీళ్ళ చేతుల్లో లేవు. డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కానీ ఎక్కడ కూడా దీనికోసం పనిచేయడం లేదు. హాస్టల్ ఎక్కడైనా మైనారిటీ హాస్టల్ కావాలంటే ఎక్కడైనా రెంటెడ్ బిల్డింగ్లో పెట్టాలా కానీ ఎక్కడ కూడా లేదు. మన ఆంధ్ర రాష్ట్రంలోనే దాదాపు 1 లక్ష కోట్ల వక్ఫ్ ప్రాపర్టీస్ ఉన్నాయి, కాకపోతే మన చేతుల్లో లేవు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి 95 తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత హైదరాబాద్ అల్లర్లు కాడి నుంచి ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి గాడిలో పెట్టి ఎక్కడ కూడా 3-3 నెలలు, 4-4 నెలలు హైదరాబాద్ ఓల్డ్ సిటీలో కర్ఫ్యూ ఉండేది. అటువంటి కర్ఫ్యూకి స్టేట్ లింక్ చేసి లా అండ్ ఆర్డర్కి సిస్టమైజ్ చేసి ఎక్కడ కూడా కానీ మిస్యూజ్ కాకుండా ఆ రోజుల్లో ముస్లిం మైనార్టీల కోసం ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో వక్ఫ్ ప్రాపర్టీస్ కాపాడుతూ వాళ్ళ కోసం ఒక సంక్షేమం కార్యక్రమం తీసుకుని వచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు చెప్పాలంటే ఈ రాష్ట్రానికి ఒక మైనార్టీల తలరాత కింద 5,434 కోట్లు ఇచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు మైనార్టీ వెల్ఫేర్ల కోసం హజ్ హౌస్ కానీ, ఫైనాన్స్ కార్పొరేషన్ కానీ, అదేవిధంగా ఉర్దూ అకాడమీ కానీ, అదేవిధంగా మైనార్టీ డెవలప్మెంట్ కార్పొరేషన్, ఈ అన్నిటికీ ఒక బ్యాక్ బోన్గా 5,434 కోట్లు దీన్ని పనిచేస్తారు. ప్రత్యేకంగా మైనార్టీ సప్లాన్కి 2,512 కోట్లు ఇచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఈ సప్లాన్ ఒక చట్టం. గత ప్రభుత్వం ఈ సప్లాన్కి తూట్లు పొడుస్తూ ఎక్కడ కూడా సప్లాన్ నిధులు ఎక్కడ కూడా కానీ మైనార్టీల సంక్షేమం కోసం వాళ్ళు వినియోగించిన చరిత్ర లేదు. ఒక మీటింగ్లో పెద్దలు మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ 20,000 కోట్లు మైనార్టీలకు ఇచ్చానని చెప్పారు అబ్దుల్ కలాం గారి జన్మదినం రోజు. నేను ఆయన సూటిగా అడుగుతున్నాను, 2,000 కోట్లు లెక్కలు చెప్పేసేయండి, మీరు 20,000 కోట్లకు మీరు చాలా దూరంగా ఉండారు. మైనార్టీలకు ఎక్కడైనా అన్యాయం జరిగిందంటే గత 5 సంవత్సరాల్లోనూ పూర్తి స్థాయిగా మైనార్టీలకు అన్యాయం జరిగింది. అదే కాకుండా ఈ సప్లాన్లో ఈరోజు ఉన్న సప్లాన్ 2,512 కోట్లకు నేను గౌరవ మంత్రి గారికి నా విన్నపం ఏమంటే, ఇది వక్ఫ్ ప్రాపర్టీస్ ప్రొటెక్షన్ కోసం వాడాలా. ఈ ప్రాపర్టీస్ కానీ మీరు సెక్యూర్ చేస్తే, ఒక్కొక్క ఇప్పుడు మదనపల్లిలోనే ఒక ప్రాపర్టీ ఉంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ ప్రాపర్టీ కాపాడితే ఈరోజు ఆ ప్రాపర్టీ వాల్యూ వచ్చి 2000 కోట్ల రూపాయలు. ఆ విధంగా చిత్తూరులో ప్రాపర్టీస్ ఉన్నాయి, పలమనేరులో ప్రాపర్టీస్ ఉన్నాయి, కర్నూలులో ప్రాపర్టీస్ ఉన్నాయి, నంద్యాలలో ప్రాపర్టీస్ ఉన్నాయి, పుంగనూరులో ప్రాపర్టీస్ ఉన్నాయి. నేను కావాలంటే మొత్తం లిస్ట్ మంత్రి గారికి తెలుసు, అయినా కూడా ఒకసారి మంత్రి గారికి జస్ట్ రిమెంబరెన్స్ ఇస్తానని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఈరోజు ఏపీజే అబ్దుల్ కలాం గారి ఓవర్సీస్ ఏదైతే పిల్లలు బయట దేశాల్లో పోయి 10 లక్షల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ జీవితాల వెలుగు కోసం, వాళ్లకు మంచి విద్య కోసం 10-10 లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం కేటాయించిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. అదే గత ప్రభుత్వం 19 తర్వాత రూలింగ్లో వచ్చిన తర్వాత మధ్యలో ఈ ఏదైతే 7 సముద్రాలు ఆపక పిల్లలు చదివే వాళ్ళు ఏ మధ్యలో సముద్రం మధ్యలో వదిలేసి మా ఎట్టి ఏదైతే 10 లక్షల రూపాయలు ఓవర్సీస్ తక్షణం క్యాన్సిల్ చేసిన చరిత్ర గత ప్రభుత్వంది. ఇదే కాకుండా ఇమాం మౌజన్లు జీతాలు వీళ్ళు ఎక్కడ కూడా ఇవ్వలేదు. 45 కోట్ల రూపాయలు బ్యాలెన్స్ పెట్టారు వీళ్ళు. ఏ రోజు వీళ్ళు ప్రభుత్వం వీళ్ళు 24కి ఎప్పుడు వీళ్ళ టెన్యూర్ కంప్లీట్ అయింది. ఆ రోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు రూలింగ్లో వస్తానే తక్షణం వన్ సింగిల్ పేమెంట్ కింద 45 కోట్ల రూపాయలు ఇచ్చి ఇమాం మోజన్లకు నేను మీతో ఉన్నాను, నేను మీకు పెద్ద దిక్కుగా ఉన్నాను, అన్ని విధాలుగా నేను కాపాడుతానని చెప్పిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారిది. ఇదే కాకుండా హజ్ యాత్రికులకు 14 కోట్ల రూపాయలు ఇచ్చారు. అధ్యక్ష, వాస్తవం చెప్పాలంటే ప్రతి ముస్లిం మైనారిటీలు అతని పైన 5 ఫండమెంటల్ రైట్స్ ఉంటాయి. దాంట్లో హజ్ యాత్ర ఒకటి. అతని జీవితంలో ఒక్కసారి అయినా హజ్ యాత్ర చేయడం it's a compulsory అన్నమాట. దానికి 1 లక్ష రూపాయలు పూర్తి స్థాయిగా పెద్దలు చంద్రబాబు నాయుడు సబ్సిడీ ఇచ్చి వాళ్ళకు ఆదుకున్న చరిత్ర, వాళ్లకు పెద్ద దిక్కుగా తండ్రి సమానంగా ఆయన నిలబడిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా Urdu academy is the second language of the state. Combined స్టేట్లో కూడా సెకండ్ లాంగ్వేజ్గా గుర్తించడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఇస్తూ 10 కోట్ల 80 లక్షల రూపాయలు దాదాపు ఈరోజు ఉర్దూ అకాడమీ డెవలప్మెంట్ కోసం, దాని బెటర్ లాంగ్వేజ్ బాగా ఇది కావడానికి కోసం ఇచ్చిన చరిత్ర మన ప్రభుత్వం. ఇదే కాకుండా క్రిస్టియన్ మైనారిటీస్ అధ్యక్ష, క్రిస్టియన్ మైనారిటీస్ ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి ఈ స్టేట్లో. దీనికి కూడా మంది రాజకీయ నాయకులు ఇవన్నీ మిస్యూజ్ చేస్తున్నారు. దీనికి కాపాడే బాధ్యత మన పైన చాలా ఉంది. ఈరోజు 20 కోట్ల రూపాయలు క్రిస్టియన్ ఫైనాన్స్ కార్పొరేషన్కి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది ఈ బడ్జెట్లో. దీనికి నేను మా మైనార్టీ మినిస్టర్ గారికి నేను అడుగుతున్నాను, దయచేసి ఈ వక్ఫ్ ప్రాపర్టీస్ కానీ క్రిస్టియన్ మైనారిటీస్ ప్రాపర్టీస్ కానీ దీనిపైన ఒక సపరేట్ కమిటీ వేయాలా మీరు? అసలు హౌస్ కమిటీ వేసి ఈ